భీముడు అని ఒక మహారాజు దేశాన్ని పరిపాలించాడు ఆయనకి సంతానం లేదు దమనుడు అనబడేటటువంటి మహర్షిని సేవించాడు ఆ మహర్షి యొక్క అనుగ్రహం చేత ఆయనకి ముగ్గురు కుమారులు ఒక కుమార్తె కలిగారు ఆ మహర్షి అనుగ్రహంతో పుట్టింది కాబట్టి ఆ పిల్లకి దమయంతి అని పేరు పెట్టాడు గొప్ప అందగత్తె ఆ పిల్ల పెద్దదవుతోంది పక్కన నిషధరాజు నలమహారాజు గారు ఉన్నాడు ఆయన రామచంద్రమూర్తిల ఆజానుబాహు గొప్ప అందగాడు గొప్ప శౌర్యం ఉన్నవాడు చక్రవర్తి ఆయనని వివాహం చేసుకోవాలనేటటువంటి కోరిక దమయంతి ఎందు అనురక్తమైంది ఎందుచేత అక్కడికి వాళ్ళు ఇక్కడ చెప్తుంటే ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి చెప్తుంటే నలమహారాజు గారికి కూడా దమయంతి వివాహం చేసుకుందాం అనిపించింది దానికి తోడు ఒక రోజున ఆయన ఒక హంసని పట్టుకున్నాడు అదంది నన్ను విడిచిపెట్టేసేయి నీ గుణములు దమయంతితో చెప్పి నీ ఎందు అనురాగము కలిగేటట్టు చేస్తానండి హంసని విడిచిపెట్టాడు అది దమయంతి దగ్గరికి వెళ్ళి దమయంతికి నలమహారాజు గారి పట్ల అనురక్తి కలిగేటట్టుగా మాట్లాడింది ఆయన గుణాలు చెప్పి దమయం అంది అయితే నా గురించి కూడా నలమహారాజు గారికి చెప్పి ఆయనకి అనువృత్తి కలిగేటట్టు చేయమంది మళ్ళీ ఆ హంస వచ్చి దమయంతికి కూడా చెప్పింది కొంతకాలం అయింది ఇక్కడ ఈయన దమయంతిని వివాహం చేసుకోవాలనుకున్నాడు దమయంతి నలమహారాజు గారిని చేసుకోవాలనుకుంది తండ్రి స్వయంవరం ప్రకటిస్తానమ్మా నీ కోరుకున్న వాడినే నువ్వు వివాహం చేసుకోమన్నాడు నలమహారాజు గారు బయలుదేరాడు ఈ లోగా దిక్పాలకులు కూడా నలుగురు బయలుదేరారు ఎవరు ఒకరు దేవేంద్రుడు ఒకరు అగ్నిహోత్రుడు ఒకరు యమధర్మరాజు గారు ఒకరు వరుణుడు నలుగురు కూడా బయలుదేరి దివ్యమైన రథాల్లో వెళ్ళిపోతున్నారు కింద నలుడు కనబడ్డాడు వాళ్ళు ఆకాశంలో రథం ఆపి కిందకొచ్చాడు ఇంద్రుడు నలమహారాజా దమయంతిని వివాహం చేసుకోవాలని మా నలుగురం అనుకుంటున్నాం ఎవరిని చేసుకున్నా పర్వాలేదు నువ్వు వెళ్ళి రాయబారని చెప్పాలి దమయంతిని మా నలుగురిలో ఒకళ్ళని పెళ్లి చేసుకోమని చెప్పన్నాడు నలమహారాజు తొందరపడి మాటిచ్చాడు మీరు ఏం చెప్తే ఆ ఉపకారం మీకు చేస్తానని నేను ఇప్పుడు ఎదురొచ్చింది అయినా మాట తప్పకూడదు కనుక ఎలా వెడతాను అంతఃపురంలోకి అంటే నువ్వు వెడుతున్నట్టు ఎవరూ గ్రహించలేరు నీకు ఆ వరం ఇస్తున్నావు అన్నారు నలుడు తిన్నగా దమయంతి అంతఃపురంలోకి వెళ్ళిపోయి ఆవిడికి కనపడాలని సంకల్పం చేశాడు కనపడ్డాడు ఆవిడ వచ్చినవాడు నలుడని గ్రహించింది పిలిచింది మాట్లాడింది ఆయన అన్నాడు నేను మాటిచ్చాను ఆ నలుగురిలో ఎవరి మెడలోనైనా వరమాల వేయమన్నాడు ఆవిడంది నిన్ను తప్ప అన్యులను పతిగా అంగీకరించాను ఎందుకంటే నేను మానసికంగా నీకు భార్యని ఇప్పుడో అయిపోయాను నిన్నే భర్తగా స్వీకరిస్తాను నీకు మాట వస్తుందంటే ఒక పని చేయి వాళ్ళని స్వయంవరానికి రమ్మను నేను నీ మెడలో మాట వేస్తాను నువ్వు చెప్పవలసింది చెప్పావు అవునే చేయవచ్చింది చేస్తాను ఇప్పుడు నీ తప్పే ఉంది వాళ్ళని రమ్మను స్వయంవరానికి అంది నలుడు వెళ్ళి అదే మాట చెప్పాడు వాళ్ళు నలుగురు కూడా వచ్చాడు వచ్చిన వాళ్ళు మామూలుగా రాలేదు నలుడు ఎక్కడ కూర్చున్నాడో పక్క నాలుగు కుర్చీల్లో కూర్చున్నారు కూర్చుని నలుడు ఎలా ఉంటాడో అలాగే మారారు ఇప్పుడు వరమాల పట్టకుని దమయంతో వచ్చింది ఐదుగురు నలమహారాజులు కనబడ్డారు ఆవిడ తన భక్తి చేత దేవతల్ని ప్రార్థించింది నేను నలుడికి మనసిచ్చాను ఆయనకి భార్యని మానసికంగా ఆయన ఎవరో కనుక్కొని వరమాల వేయగలిగినటువంటి శక్తి నాకు ఇమ్మంది వెంటనే వాళ్ళ రూపాలతో వాళ్ళు నిలబడ్డారు దేవతలకి చెమట పట్టదు కనురెప్ప పడదు భూమికి పాదం తగలదు ఆవిడ గ్రహించింది భూమికి పాదం తగులుతున్న నలుణ్ణి చూసి మెడలో వరమాల వేసింది దేవతలు ప్రసన్నులయ్యారు అమ్మ ఎంత ధర్మాన్ని పాటించావు తల్లి అందుకే నీకు వరమిస్తున్నావు ఇంద్రుడు అన్నాడు నువ్వు ఎక్కడ యజ్ఞం చేసినా నేను వస్తాను అగ్నిహోత్రుడు అన్నాడు నువ్వు సంకల్పం చేస్తే నేను వస్తాను వరుణ్ అన్నాడు నువ్వు ఉన్న చోట నీటికి లోటు ఉండదు నువ్వు పిలిస్తే నేను వస్తాను యమధర్మరాజు గారు అన్నాడు నీ మనసు ధర్మమునందు ప్రవర్తించుగాక అన్నాడు నలుగురు ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నారు వాళ్ళ లోకాలకి ఇది వచ్చాడు కలిపురుషుణ్ణి చూసి వీళ్ళ నలుగురు అడిగారు నువ్వు వెళుతున్నావు అని అడిగారు దమయంతిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను వెళుతున్నాను అన్నాడు అంటే వాళ్ళు అన్నారు దమయంతి స్వయంవరం ఎప్పుడూ అయిపోయింది నలమహారాజు గారితో ఇప్పుడు నువ్వు వెళ్ళి ఏం చేస్తావున్నారు ఆయన రాశీభూతమైన క్రోధం కలి లోపలికి ఆవహించాడా మీతో నేను ఇందాక చెప్పానే ఆలోచన మారుతుందంటే జీవుణ్ణి పాపభూయిష్టం చేస్తారు అందుకని ఆయన అన్నాడు ఎలా సుఖపడతాడో చూస్తాడు పెళ్లి చేసుకున్నది సుఖపడడానికి కాదు ఎలా సుఖపడతాడో చూస్తాను దమయంతిని నలుడితో కలిసి సంతోషంగా ఉండకుండా చేస్తాను అని ఆయన ప్రయత్నాలు ఆయన ప్రారంభం చేశాడు ఈలోగా నలమహారాజు గారికి దమయంతి ఎందు ఇంద్రసేనుడు ఇంద్రసేన అని ఒక కొడుకు కూతురు పుట్టారు ఆ రోజుల్లో పేర్లు అలా అన్నా చెల్లెలకి ఒకలా ఉండేట్టు పెట్టడం అప్పుడే ప్రారంభమైందిలా ఉంది ఇంద్రసేనుడు ఇంద్రసేన అని పేరు పెట్టారు ఈలోగా కలిపురుషుడు నలమహారాజు గారి యొక్క జ్ఞాతి పెదనాన్నగారి కొడుకు ఆయన దగ్గరికి వెళ్ళాడు వెళ్ళి ఆయన్ని కలుసుకుని అంతా నీకు వచ్చేట్టు చేస్తాను నాతో రమ్మన్నాడు ద్వాపరుణ్ణి పిలిచాడు నువ్వు పాచికలలోకి ప్రవేశించు నేను నలమహారాజులోకి ప్రవేశిస్తాను నలమహారాజు ఎందు ధర్మమునందు అనురక్తి తగ్గి ఇతర విషయముల ఎంతో అనురక్తి పెరుగుతుంది అప్పుడు సర్వనాశనం చేస్తాడు బయలుదేరమన్నాడు అందరూ బయలుదేర వచ్చారు వచ్చిన తరువాత నలమహారాజులోకి ప్రవేశించాలంటే అవకాశం ఏది ఎందుకు ప్రవేశించలేకపోయాడో అక్కడ చెప్పాడు బృహదశుడు ఆయన ఎప్పుడూ పుణ్యం గురించి ఆలోచిస్తాడు పాప మనకు వశుడు కాడు ఇందాక నేను మీతో మనవి చేయడానికి కారణం అది ఆయన కోపంతో ఆలోచించాడు ప్రేమతో ఆలోచిస్తాడు అందుకు పరిష్కారం ఉంటుంది తాను శాంతిగా ఉంటాడు పుణ్యం గురించి ఆలోచిస్తాడు నాకు పాపం వస్తుందేమో అని భయపడతాడు అందుకని పాపచింతనతో కూడుకున్న కొన్న పనివైపుకు వెళ్ళడు ఎప్పుడు జపం చేస్తూ ఉంటాడు జపం చేస్తున్న వాడికి ఏమవుతుందంటే నాడీ మండలం అంతా కూడా ప్రచోదనమై పరమశాంతిగా ఉంటాడు ఇప్పుడు తపస్సు చేస్తూ ఉంటాడు అగ్నిని ఆరాధిస్తాడు మంచి విషయాలు వింటూ ఉంటాడు అందుకని కలిపురుషుడు నరుడిలోకి వెళ్ళలేకపోయాడు ఎక్కడో అక్కడ దొరకపోతాడా ఇది పగంటే ఇది కలిపురుషుడంటే ఎదురు చూస్తున్నాడు ఇద్దరు బిడ్డలు కూడా పుట్టేశారు అయినా ఎదురు చూస్తూనే ఉన్నాడు సుఖపడకుండా చేసేయాలి ఇప్పుడు ఒక రోజున మూత్ర విసర్జన చేసి నలమహారాజు గారు కాళ్ళు కడుక్కోలేరు ఏదో అత్యవసరమైన పని ఉండి కాళ్ళు కడుక్కోకుండా బయటకు వచ్చాడు మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోకపోతే వెంటనే అసౌచ్యం వచ్చేస్తుంది శమంత కోపాఖ్యానంలో అది చేస్తేనే కదా మరణించాడు ప్రసేనుడు అందుకని కాళ్ళు కడుక్కోకుండా బయటకు వచ్చాడు అపవిత్రంగా ఉన్నాడు కాబట్టి కలిపురుషుడు ప్రవేశించాడు ప్రవేశించగానే ద్వాపరుడు వచ్చి జూదానికి పిలిచాడు కలిపురుషుడు స్నేహితుడు జూదమునందు అనురక్తి కలిగి జూద ఆనదనం అంటే ఉద్దనకూడదు రాజధర్మం అని వెళ్ళి కూర్చున్నాడు నలమహారాజు ఎక్కడో అక్కడ ఆపగలిగేవాడు కానీ కలిపురుషుడు లోపల ప్రవేశించేశాడు ఎంత తీవ్రంగా ఆడాడంటే దమయంతి ఆ ఊళ్ళో ఉన్నటువంటి ప్రముఖుల్ని తీసుకుని ఎదురుగుండా వచ్చి బిడ్డల్ని పట్టుకునించింది ఉండడానికి ఇల్లు తినడానికి తిండి కూడా లేకుండా పోతావు మహారాజా వద్దు ఆపేమని ఆపకుండా ఆడుతూనే ఉన్నాడు పందెం మీద పందెం వడ్డి లోపల కలిపురుషుడు ఉన్నాడు ఇక దేనికి వినడం ఆ మూర్ఖత్వం వచ్చేస్తుంది ఆ కలిపురుషుడు పట్టేస్తుంటే ఆ మూర్ఖత్వంతో ఆడుతున్నాడు దమయంతి గమనించింది ఇక ఆపడం ఇది కలిపురుష లక్షణం అని వార్ష్ణేయుడు అని సారథిని పిలిచింది తన బిడ్డలిద్దరిని రథం ఎక్కించి పుట్టింటికి తీసుకెళ్ళిపోమ్మంది ఆపదొచ్చేసిందన కనిపెట్టింది అన్నీ ఓడిపోయాడు ఓడిపోయి రాజ్యం తన దయాది కప్పజెప్పేసి తాను బయలుదేరి వెళ్ళిపోయాడు అరణ్యాలకి ఇక్కడ ద్వాపరుడు రాజైపు ద్వాపరుడితో పాచికలాడాడు కదా దయాది రాజై కూర్చున్నాడు ఊర్చివరకెళ్ళి మూడు రోజులు భోజనం కూడా లేదు అయినా చిత్రం ఏంటంటే కొత్త రాజుగారికి కోపం వస్తుంది పాతరాజు గారిని పలకరిస్తే అని ఒక్కడు వెళ్ళి పలకరించలేదు నలమహారాజుని ఆఖరికి ఇద్దరూ కలిసి అరణ్యంలో వెళ్ళిపోతున్నారు నలదమయంతలు ఆకలి పైన పక్షులు ఎగురుతున్నాయి పక్షులు ఎగురుతున్నాయి పక్కన భార్యే కదా ఉంది ఎవరూ లేరు కదా అని నా పంచ తీసి విప్పేసి పైకి విసురుతాను ఆ పంచ పక్షుల మీద పడి బరువుకి పక్షులు కింద పడతాయి ఆ మాంసం తిందాం దమయంతి అని బట్ట తీసి విప్పేసి పైకి విసిరేడు ఆ పక్షులు బట్ట పట్టుకుని వెళ్ళిపోతూ పక్కపక్క పకపక్క నవ్వి నిన్ను ఓడించడానికి కారణమైనటువంటి పాచికలం పక్షి ధరించి ధరించాం ఒంటి మీద బట్ట కూడా తీసేయడానికి నేను ద్వాపరుణ్ణి మహారాజా బట్ట కూడా లేదు తిరిగమే ఏం చెయ్యాలో తెలియక దమయంతి కట్టుకున్న చీరే తాను చుట్టుకుని ఇద్దరూ కలిసి అడవిలో నడిచాడు పడుకున్నాడు ఒక చోట ఒక శిథిల ప్రాంగణం దొరికితే పడుకున్నాడు కలిపురుషుడు లోపల ఉన్నాడు కదా ధర్మం తప్పిపోతోంది ఆలోచించాడంటే ఇంత గొప్ప భార్య ఈమె కష్టపడుతోంది నా వల్ల ఈమెను వదిలిపెట్టేయాలనుకున్నాడు నేను వదిలేస్తే సుఖపడుతుంది వదిలిపెట్టి బయటికి వెళ్ళాడు మళ్ళీ ధర్మం గుర్తొచ్చింది భార్యని వదిలిపెట్టకూడదు మళ్ళీ వచ్చాడు కానీ లోపల కలి ఆ కలి ప్రభావానికి ఏం చేశాడంటే చెయ్యకూడని పని చేసేసాడు అంత పెద్ద అరణ్యంలో భార్య చీర కొంగు చింపేసి ఒంటికి కట్టుకుని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు పాపం దమయంతి ఉండిపోయింది అలా వెళ్ళినవాడు నలమహారాజా రక్షించు నలమహారాజా రక్షించు అని కేకలు వినపడ్డాయి గబగబా వెళ్ళి చూశాడు పెద్ద పాము ఒకటి పడుంది అవతల నుంచి అంతా కాలిపోయి మంటలు వచ్చేస్తున్నాయి వచ్చేస్తుంటే పాము మంటల్లో తప్పించుకోలేను నువ్వే నన్ను ఎలాగోలా తీసుకెళ్లి ఏదైనా నది ఒడ్డున పడై ఒళ్ళు కాలిపోతోంది మహారాజా నేను కర్కోటకుణ్ణి మహాసర్పాన్ని మునిశాపానికి ఇలా పడిపోయాను ఇప్పుడు కదలైనంది చిన్న పామైపోయింది దాన్ని ఎత్తి పట్టుకుని నది ఒడ్డుకు వెళ్ళి దింపబోతున్నాడు ఒక్క పదడుగులో ఈ మహారాజా అంది పదోడు గేశాడు టక్కున కలిసింది అది కర్కోటక విషం ఆ విషం వల్ల వెంటనే కాళ్ళు చేతులు కొరసైపోయి పుట్టివాడైపోయి భయంకరమైన ఆకారాన్ని పొందేశాడు కర్కోటకుడు వంక తిరిగి అన్నాడు ఉపకారం చేసిన వాడికి నువ్వు చేసే ఉపకారం ఇదా అన్నాడు మహారాజా నేను అపకారం చేయలేదు నలుడిగా ఎలా తిరుగుతావు ఇంత కష్టంతో నిన్న ఇప్పుడు ఎవ్వరూ గుర్తుపట్టరు ఋతుపర్ణుడి యొక్క రాజ్యానికి వెళ్ళి నీకు అశ్వహృదయం తెలుసు కాబట్టి గుర్రాలు పెంచి పోషించు వెళ్ళిపోమన్నాడు కానీ ఒక వరం ఇస్తున్నాను ఎప్పుడైనా నువ్వు తలుచుకుంటే దివ్య వస్త్రం వస్తుంది అది కప్పుకుంటే నాలో ఉన్న నీలో ఉన్నటువంటి నా విషం తొలగిపోతుంది నీకు యథారూపం వచ్చేస్తుంది రాజ్యం కూడా పొందుతావు బయలుదేరమన్నాడు బాహుకుడు అని పేరు పెట్టుకుని నల్లగా పుట్టివాడై ఋతుపర్ణుడి యొక్క రాజ్యానికి గడిపాడు పాపం దమయంతి నిద్ర లేచింది లేడు ఒక్కత్తి కీకారుణ్యం కాకులు కూడా దూరమే అరణ్యం తిరుగుతోంది ఇంతలో ఎట్నించో ఒక పెద్ద కొండ చిలవ వచ్చి పట్టుకుందాడు ఇక కొండచిలవ ఆవిణ్ణి గ్రసించబోతుండగా ఓ కిరాతుడు వచ్చి కొండచిలవని సంహరించి వీడిని కాపాడాడు స్నానం చేసి వచ్చి సేద తీరింది ఆవిడికి పళ్ళు తేనె ఇచ్చాడు తింది అంతలో అతని యందు పుట్టకూడని కోరిక పుట్టింది ఆమెని భార్యగా స్వీకరిస్తానని ఆమె యొక్క పొందు కోరాడు వెంటనే ఆమె నేను మహాపతివ్రతనైతే వీడు విలువున దగ్గమగుగాక ఉంది అతిరాతులు మరణించాడు ఆ తల్లి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెడుతుంటే వర్తక బృందం కనపడింది అమ్మయ్య కనపడ్డారు కదా అని మహాప్రభు నేను నలుడి భార్యని దమయంతిని కష్టాల్లో ఉన్నాను నలుణ్ణి చూశారా అని అడిగింది ఈ అరణ్యంలో పులులు చూశాం సింహాలు చూశాం నలుణ్ణి చూడలేదమ్మా ఇక్కడ ఒక్కదానికి ఆడదాని ఉండకూడదు మాతో వచ్చేసే మేము చేది రాజ్యానికి వెడుతున్నాము అన్నారు అక్కడ సుబాహుడు అన్న సుబుప్రమని ఉంది అక్కడికి వెడతామన్నారు సరేనండి వెడుతుంటే ఏనుగుల గుంపు వచ్చి అందరినీ చంపేసింది వర్తకుల్ని ఆవిడంది విధి అంటే ఇంత విచిత్రంగా ఉంటుంది చచ్చిపోవాలనుకున్న నన్ను ఏనుగులు వదిలేసాయి నా అంత నేను చచ్చిపోకూడదు ఆత్మహత్య దోషం ఏనుగు చంపేస్తే గొడవ వదిలిపోను నా జోలికి రాలేదు బతుకుదాం అనుకున్న వాళ్ళని చంపేశాయి ఎవరో ఒకరిద్దరు బ్రాహ్మణులు మిగిలేరు వాళ్లతో కలిసి సుబాహుపురం వెళ్ళింది ఆ వీధిలో ఆకలితో ఏడుస్తూ నడుస్తోంది కలి ప్రభావం అన్ని కష్టాలు పడాలి చూస్తుంటే రాజమాత చూసింది పైనుంచి ఎవరు రా చంద్రబింబల్లా ఉంది ఆ పిల్లని పిలిపించింది ఏమమ్మా నిన్ను చూస్తే రాచపుత్ర స్త్రీలా ఉన్నావు ఇంత కష్టంలో ఉన్నావు నా అంతఃపురంలో ఉండమంది నిన్ను చూస్తే నాకు ఎందుకో మనసు స్పందిస్తోంది ఏదో బంధుత్వం ఉందనిపిస్తోంది నా దగ్గర ఉండండి అమ్మ నేను సైరింధ్రీ కార్యాలు చేయను పరపురుషుల దగ్గరికి వెళ్ళను ఇతర కాళ్ళు పట్టను ఎంగిలి తినను అలా అయితే ఉంటానండి సరే ఉండమంది ఆవిడ రాజమాత అంతఃపురంలో ఉంటుంది పాపం అక్కడ నలుడు ఋతుపర్ణుడి ఋతుపర్ణుడు ఒక మహారాజు ఆ ఋతుపర్ణుడి యొక్క సేవలో అశ్వహృదయం తెలుసున్నవాడు కాబట్టి లొంగని గుర్రాల్ని లొంగ తీసుకుని రథచోదనం చేస్తూ బతుకుతున్నాడు అలా బతుకుతుంటే ఇక్కడ ఎన్నాళ్ళు ఉంటుంది ఈవిడిలా పాపం ఒకనాడు తండ్రి భీమకుడికి ఆలోచన వచ్చింది భీముడికి నా కూతురు ఎక్కడుందో వెతికి పట్టమ్మని బ్రాహ్మణుల సమూహాన్ని పంపాడు అందులో ఒక సుదేవుడు అనబడేటటువంటి బ్రాహ్మణుడు ఈ పురానికి వచ్చాడు సుబాహుపురానికి వచ్చి అంతఃపురంలో దమయంతిని కనిపెట్టాడు అమ్మ ఆవిడ కనుబమల మధ్యలో ఒక పుట్టుమచ్చ ఉంది అది చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టిలో ఆవిడికి మాత్రమే పెట్టాడు ఆవిడ దమయంతి మహాపతివ్రత నలమహారాజు ఇల్లాలు కష్టాలలో ఉండి ఇక్కడ ఉందమ్మా అన్నాడు దమయంతికి నీళ్ళిచ్చి ముఖం కడుక్కోమన్నారు కనిపెట్టారు అవును మహాతల్లి మహాపతివ్రత దమయంతి అని అప్పుడు ఆ రాజమాత చెప్పింది అయ్యో తల్లి మిమ్మల్ని చూస్తే నా హృదయం ఎందుకు స్పందించిందో అర్థమవుతోంది నీ తల్లి నేను అక్క చెల్లెళ్ళాం కాబట్టి నువ్వు నాకు కూతురు అవుతా ఉంది పుట్టింటికి ఎడతానంది బయలుదేరింది పుట్టింటికి వెళ్ళిపోయింది ఇక్కడ నలుడు సృష్టిలో ఎవరూ గుర్తుపట్టలేరు అంత మరుగుజ్జు వాడిపోయి కాళ్ళు చేతులు వంకర్లు తిరిగిపోయి ఉన్నాడు చిత్రనలీయంలో అంటాడు కవి భయత కోదండఖడ్గముల్ పట్టు వీరుడు గరిటయు క్రొవూ పెట్ పట్టెనీయుడు విపుల కేసరి పిల్లి చేసే అధమ విధమున ఇట్టిదే అద్విధి కృతంబు అంటాడు కోదండాలు ఖడ్గాలు పట్టుకుని యుద్ధం చేయవలసినటువంటి వాడు వంటశాలలో కూర్చుని వంటలు చేస్తున్నాడు నలుడు ఆయనకి గుర్రాల్ గుర్రాలని పెంచడం తెలుసు వంటలు చేయడం తెలుసు అందుకే నవభీమ పాకం వంటుంటాడు వంట చేసి పెడుతున్నాడు మహారాజుకి సరే కాలం గడిచిపోయింది ఆ వార్ష్ణేయుడు అంటే ఆ పిల్లలిద్దరిని పుట్టింట్లో దింపేసినటువంటి సారథి నలుడితోటే ఉన్నాడు కానీ ఆయనకి తెలియదు బాహుకుడే నలుడే ఆలోచించి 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 తన భర్తని ఎలా కలుసుకోవాలి అని ఒక రోజున దమయంతి తన తల్లి దగ్గరికి వెళ్ళి అంది ఎంత ఎంతకాలం నా భర్తని కలవకుండా ఇలా ఉంటాను అని బ్రాహ్మణుల్ని పిలిపించి మీరు ప్రతి రాజ్యానికి వెళ్ళండి సభలో నిండు సభలో ప్రశ్న వెయ్యండి ఈ లోకంలో ఏ భర్త అయినా బిడ్డల్ని పొందినటువంటి వాడు మహాపతివ్రత ఏమీ తెలియని అమాయకురాలైన ఇల్లాలు తన ఎందు ప్రేమ కలిగిన దాన్ని ఆమె బట్టలో ముక్క చింపి తాను కట్టుకుని రాత్రికి రాత్రి మహదారణ్యంలో భార్యని విడిచిపెట్టి వెళ్ళిపోయిన పురుషుడు ఉన్నాడా అని ప్రశ్న వెయ్యండి ఒకవేళ నలుడు సభలో ఉంటే లేచి జవాబు చెప్తాడు ఎవ్వరూ చెప్పకపోతే ఆ రాజ్యంలో నలుడు లేడు బ్రాహ్మణుల్ని పంపిణాడు అన్ని రాజ్యాలకి వెళ్ళి అడుగుతున్నారు ఋతుపర్ణుడి రాజ్యానికి కూడా వెళ్ళి ఒక బ్రాహ్మణుడి ప్రశ్న వేశాడు ఏమీ మాట్లాడలేదు ఎవరు కానీ ఆయన రాత్రి విశ్రాంతి తీసుకోకుండా తీసుకుంటూ ఉండగా బాహుకుడు అన్న పేరుతో ఉన్న నలుడు ఆయన దగ్గరికి వచ్చాడు వచ్చి అన్నాడు మహాపతివ్రత అయినటువంటి స్త్రీ భర్త ఏ కారణం చేత పొరపాటు చేశాడో తెలుసుకోకుండా నింద చేస్తుందా అలా చెయ్యొచ్చా అలా చేస్తే ఇహమునందు భర్తతో సుఖములు ఉంటాయా పరలోకముల ఎందుకు సుఖములు ఉంటాయా ఇలా చెయ్యవచ్చా అని వెళ్ళిపోయాడు బ్రాహ్మణుడు లేచి విన్నాడు విని వెనక్కి వచ్చి ఇదే చెప్పాడు అమ్మ నల్లుడు కనపడలేదు ఆయన ఉన్నాడు నల్లగా పొట్టిగా చేతులు కాళ్ళు ఇలా కుంజించుకుపోయి గూనిలా ఉంటాడు అతని మాట అడిగాడు నలుడే దమయంతి నమ్మింది ఏదో కారణం ఉంది అలా ఉన్నాడు ఎలా బాహుకుడిని ఇక్కడికి పిలిపించడం ఆవిడంది అశ్వవిద్య తెలిసి ఉన్నవాడు నల్లుడు ఒక్కడే ఒక్క రాత్రి ప్రయాణంలో తెల్లవారేటప్పటికీ ఈ పురానికి రథం రావాలంటే తోలగలిగినవాడు ఒక్కడే అందుకే దమయంతిదేవికి ద్వితీయ స్వయంవరం జరుగుతోందని ఋతుపర్ణుడు ఒక్కడికి కబురు చేయండి ఋతుపర్ణుడు బయలుదేరి వస్తాడు రథం రాదు తెల్లవారేటప్పటికి ఊరు నలుడు నడపాలి అక్కడ ఉంటే పిలుస్తాడు అశోకయ్యం తెలుసు కాబట్టి రాజు రథం నడపమంటాడు అప్పుడు వచ్చిన రథం వచ్చేస్తే నలుడే నడిపాడు రథం మనం కనిపెట్టొచ్చని ఒక్క ఋతుపర్ణుడు రాజ్యానికి వెళ్ళి చెప్పారు అందరికీ చెప్పారు అనుకున్నాడు ఋతుపర్ణుడు దేవి ఏమిటి అంత పతివ్రత ఇద్దరు బిడ్డలు ఉన్నది ద్వితీయ స్వయంవరం ఏమిటి మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఏమిటి తెల్లబోయాడు తెల్లబోయి తమాషా చూడాలని ఋతుపర్ణుడు నలుడిని పిలిచాడు తెల్లవారేటప్పటికీ మనం చేరం విదర్భ కానీ నువ్వు అశ్వహృదయం తెలుసున్నవాడివి నువ్వు నడపగలవు రథాన్ని మనం బయలుదేరదాం తెల్లవారేటప్పటికీ దయ దమయంతి స్వయంవరానికి వెళ్ళాలి రథం నడుపు ఇదేమి తమాషా నా భార్య ద్వితీయ స్వయంవరానికి ఒప్పుకోవడం ఏమిటి మహాపతి వ్రత చూడాలని నలుడు అనుకున్నాడు పదండి మహారాజా అన్నాడు పొట్టి గుర్రాలు కట్టాడు ఈ గుర్రాలు కట్టాడుతా అన్నాడు చూడండి నా విద్య అన్నాడు రథం నడుపుతున్నాడు అబ్బో ఎంత వర్ణించారో మహాభారతంలో వెళ్ళిపోతుంటే ఆ ఋతుపర్ణుడు పైన వేసుకున్న ఉత్తరీయం ఏం కింద పడింది కింద పడితే ఋతుపర్ణుడు అన్నాడు నల బాహుకుడా బాహుకుడా రథాన్ని ఆపు పక్కన ఉన్న వార్షినీడు వెనక్కి వెళ్ళిన ఉత్తర్యం పట్టుకొస్తాడు కింద పడింది అన్నాడు నలుడు అన్నాడు మహారాజా రథం ఎంత దూరం నడిచిందో తెలుసా మళ్ళీ వెళ్ళి తిరిగి రావాలంటే పది రోజులు పడుతుంది అంత దూరం వెళ్ళిపోయింది నడిచి వెళ్ళొస్తే అంత వేగంగా నడుపుతాడు నలుడు రథాన్ని అలా నడుపుతాడు గుర్రాలని అలసట పొందకుండా కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత తెల్లబోయాడు ఋతుపర్ణుడు అబ్బా ఏమి శక్తిరా ఈ బాహుకుడిదని అని బాహుక బాహుకా నువ్వు గొప్పవాడు అనుకుంటున్నావు కదా నాకు ఒక విద్యుత్సు ఏమిటో తెలుసా అన్నాడు ఏమిటి మహారాజా అక్షహృదయం తెలుసు నాకు ఇది ఒక పెద్ద రావి చెట్టు ఇక్కడ ఒక చెట్టు కనపడుతోంది కదా ఈ చెట్టుకి ఎన్ని కొమ్మలు ఉన్నాయో ఎన్ని ఉన్నాయో ఎన్ని ఆకులు ఉన్నాయో చెప్పనా అన్నాడు చెప్పండి అన్నాడు ఖచ్చితంగా ఇన్ని ఉన్నాయి ఇన్ని ఉన్నాయి ఇన్ని రెమ్మలున్నాయన్నాడు నలుడికి అనుమానం వచ్చింది రథం దిగి మహారాజా అలాగే కూర్చోండి అన్న చెట్టు పడగొట్టాడు పడగొట్టి కొమ్మలు రెమ్మలు ఆకులు అన్నీ కోసి దంతర్లు పెట్టి లెక్కెట్టారు ఈ లోగా స్వయంవరం ఇక్కడ ఆలస్యం అయిపోతుంది నడపగలడు నలుడు అది ఆయన శక్తి అన్నీ లెక్క పెట్టాడు లెక్క పెడితే ఖచ్చితంగా రాజు చెప్పినే ఉన్నాయి మహారాజా ఎలా చెప్పగలిగారని అడిగాడు ఇదే కాదు నేను ఏవైనా ఇలా చెప్పగలను నాకు అక్షహోదయ విద్య తెలుసు నీకు ఒక సంగతి తెలుసా ఆ విద్య ఉపదేశం పొందిన వాడికి విజయమే తప్ప అపజయం ఉండదు అంత గొప్ప విద్య నువ్వు నన్ను మురిపించావు తెల్లవారేటప్పటికీ రథాన్ని నడుపుతున్నావు కాబట్టి నీకు అక్ష అక్ష హృదయాన్ని ఉపదేశం చేస్తానని చెప్పి ఆ విద్యని ఉపదేశం చేశాడు ఆ విద్య ఉపదేశం పొందితే లోపల విషం కానీ కలిపురుషుడు కానీ ఉండలేడిగా ఆయన ఎప్పుడైతే ఆ విద్య ఉపదేశం పొందాడో నలుడు కలిపురుషుడు బయటపడిపోయాడు మహారాజా మహారాజా నిన్ను కష్టాలు పట్టినవాడిని నేనే ఒకప్పుడు స్వయంవరానికి వస్తుంటే దమయంతీశ్వరం స్వయంవరం అయిపోయిందని నీలో ప్రవేశించి పాచికలాడించి బాధపెట్టాను నన్ను మందించన్నాడు నలుడు కత్తి తీసి నిన్ను చంపేస్తాను అన్నాడు అంటే ఎందుకు చంపుతావు కర్కోటకుడు నిన్ను కరిచినప్పటి నుంచి చస్తూనే ఉన్నాను లోపల విషం వేడికి కాలిపోతున్నాను ఇన్నాళ్ళకి బయటపడి బతికాను నన్ను వదిలిపెట్టేసేయి ఇక నేను నీ జోలికి రాను ప్రమాణం చేస్తున్నాను అన్నాడు మరి ఎక్కడుంటావు అన్నాడు ఇదిగో విభేత విభా విభాతక వృక్షం అంటే తాండ్ర చెట్టు దాన్ని ఆవహించి ఉంటానన్నాడు అందుకే ఇప్పటికే ఎవరు తాండ్ర కర్ర కానీ తాండ్ర చెట్టు కిందకి వెళ్ళడం కానీ తాండ్ర చెట్టు ఎక్కడం కానీ చేయరు కలిపురుషుడు ఆవహించి ఉంటాడు దాన్ని నేను తాండ్ర చెట్టును ఆవహించాడు మహారాజు వెళ్ళిపోయాడు స్వయంవరానికి వరు లేరు ఈయనొక్కడు తప్ప తెల్లబడి దీనికి స్వయంవరం అన్నారు నన్ను ఒక్కడనే పిలిపించారని బాహుకుడు కూర్చున్నాడు కేసీని అని దమయంతి యొక్క చెలికెత్తే పిల్లలు తీసుకెళ్ళింది ఎంత మారు వేషంతో ఉంటే మాత్రం పిల్లల్ని చూస్తే తండ్రి హృదయం ఆగుతుందా ఎత్తువులు ఇద్దరినీ రెండు తరల మీద కూర్చోబెట్టుకొని ముద్దులాడి గురిపాలతో పొంగిపోయాడు కేసిని గమనిస్తోంది గభాలను దింపేసి మహారాజు బిడ్డలు నేను ముద్దులాడకూడదు మాట్లాడకూడదు కానీ నా బిడ్డలు గుర్తొచ్చారు ఏమనుకో ఇంకెప్పుడు ఇటు రాకు అని చెప్పి పంపించేశాడు ఆవిడ వెళ్ళి దేవికి చెప్పింది ఆవిడ గుర్తుపట్టింది నలుడే బాహుకుడి రూపంలో ఉన్నాడని పిలిపించింది ఎదురుగుండా నిలబడి మళ్ళీ ఇదే ప్రశ్న అరణ్యంలో ఒక్కతే నిద్రపోతున్నప్పుడు చీర కొంగు చింపి భర్త కట్టుకుని భార్యని విడిచిపెట్టి ఒక్కదాన్ని అరణ్యంలో వదిలేసి వెళ్ళిపోయినవాడు ధర్మాత్ముడా చెప్పు బాహు కాదు ఆయన అన్నాడు అది ధర్మం కాదు కానీ నా ఎందుకు కలిపురుషుడు ప్రవేశించాడు దమయంతి అందుకని నేను ధర్మం తప్పి పొరపాటు చేశాను నీ ఎందు ఏ కలిపురుషుడు ప్రవేశించాడు నువ్వెందుకు దితీయ స్వయంవరానికి ఒప్పుకున్నావు తప్పు కదా అని అడిగాడు త్రికరణ శుద్ధిగా నాకు ద్వితీయ స్వయంవరం మీద అనురక్తి లేకపోతే నీ కోసమే నేను ద్వితీయ స్వయంవరం ప్రకటించుంటే దేవతలు పలికతరుగాక అంది వాయుదేవుడు వచ్చి నిజం చెప్పాడు ఆమె నీ కోసమే ద్వితీయ స్వయంవరం ప్రకటించిందని వెంటనే కర్కోటకుడిని తలుచుకున్నాడు దివ్యవస్త్రం వచ్చింది కప్పుకున్నాడు నలుడైపోయాడు నలుడైపోగానే దమయంతిని స్వీకరించాడు చాలా సంతోషించాడు మళ్ళీ తన రాజ్యానికి వెళ్ళాడు దయాదిని పిలిచాడు ఈసారి గెలిస్తే దమయంతి నీది ఈసారి గెలిస్తే రాజ్యం నాది అన్నాడు ఎందుకని ఈసారి కలిపురుషుడు తనలో లేడిక తనది గెలుపు ధర్మం తనది కనుక ఎక్కడ ధర్మం ఉందో అక్కడ గెలుపు పాచికలు వేశాడు వేయగానే నలుడు గెలిచాడు డాయాది వెళ్ళిపోయాడు రాజ్యంతో తూగాడు అప్పుడు కలిపురుషుడు వరమిచ్చాడు మహారాజా నలమహారాజా నీ యొక్క కథని ఎప్పుడైనా ఎక్కడైనా విహంగ వీక్షణంగా పద్యాలు శ్లోకాలు లేకుండా చిన్న కథగా ఒకసారి చెప్పుకున్నా సరే ఇక కలిపురుషుడు ప్రవేశించాడు అసలు ముందు ఈ సభని కాపాడాలి కదా కలిపురుషుడు ప్రవేశించకుండా నేను అసలు ఆయన ప్రవేశించకుండా ఉంటే కదా రేపటి సభ ఎల్లుండి సభ అందుకని నేను ఇవాళ ఈ కథ చెప్పవలసి వచ్చింది అందుకని నలోపాఖ్యానాన్ని వినాలి లేదా విహంగ వీక్షణంగా స్మరించాలి ఇది కూడా చెయ్యలేకపోతే నేను ఒక వరమిస్తున్నాను లోకానికి ఎప్పుడైనా సరే గుర్విని ఇది ప్రసిద్ధంబో కర్కోటకుని దమయంతిని పుణ్యమూర్తి యొక్క నలుని చరిత్రుండగు ఋతుపర్ణుని కీర్తించిన కలిభయములు క్రాగునంత తప్పదు అధిపా అన్నాడు ఓ మహారాజా నేను వరమిస్తున్నాను నలుడు దమయంతి కర్కోటకుడు ఋతుపర్ణుడు ఈ నాలుగు పేర్లు ఒక్కసారి రోజు ఉచ్చరిస్తే పైకి కలిపురుషుడు ప్రవేశించడు కలిపురుషుడు ప్రవేశించకపోతే ఆలోచనలు దైవీపరంగా వెళ్ళిపోతాయి దైవీపరంగా వెళ్ళిపోతే పాపచింతనలు ఉండవు అందుకని పాపచింతనల నుండి బయటపడడానికి కలిపురుషుడు నుంచి వినిర్ముక్తుడు కావడానికి తప్పకుండా అందరూ స్మరించవలసినవి నాలుగు పేర్లు అందరూ చదవవలసినది నలోపాఖ్యానం అని ఇతిహాసము పంచమవేదమని వ్యాసభగవానుడు లోకం కోసం ఇచ్చినటువంటి పరమాద్భుతమైనటువంటి భారతంలో ఆరణ్య పర్మంలో ధర్మరాజు గారితో బృహదశ్యుడు చెప్పి అంత గొప్పదయ అక్షహృదయం అన్న విద్య నీకు కూడా ఉపదేశం చేస్తున్నాను నువ్వు ఎదర రాజ్యాన్ని పొందుతావు అన్నాడు కాబట్టి ఇవాళ మనందరం నలోపాఖ్యానాన్ని విహంగవీక్షణంగా విన్నాం